నమస్తే, welcome to J P nine news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని పెల్వాన్పురం గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ఏజేఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారని ఏజేఆర్ ఫౌండేషన్ అధినేత ఎలిమినేట్ జంగారెడ్డి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా ఏజేఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తామని, గెలుపొందిన విజేతలకు ప్రైజ్ మనీ ప్రకటిస్తున్నామని మాట్లాడారు. ఈ సంవత్సరం గెలుపొందిన విజేతలు ఫస్ట్ ప్రైజ్ రెండు వేల పదహారు రూపాయల మనీషా, సెకండ్ ప్రైజ్ పదిహేను వందల పదహారు రూపాయల జ్యోతి, మూడో ప్రైజ్ వెయ్యి నూట పదహారు రూపాయల రేఖ, నాలుగో ప్రైజ్ వెయ్యి నూట పదహారు రూపాయల మాధవరాణి, ఐదో ప్రైజ్ వెయ్యి నూట పదహారు రూపాయల మధు పుష్ప విజేతలుగా గెలుపొందారు. ఇందులో పాల్గొన్న వారికి అందరికీ టిఫిన్ బాక్సులు బహుమతిగా ఇవ్వడం జరిగిందని ఏజేఆర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ ప్రజలకు, ఆడపడుచులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మరియు విజేతలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
ఇదేంటి పేరు? ఈడుంది చూడు, వైష్ణవి అంట.
అన్న నర్సనా మీరు కొంచెం జరిగి ఫోటో ఒకటి తీస్తా.
జరగన్న. పేరేంది? మనీషా, బండారు మనీషా.
అమ్మ నువ్వు పక్క జరుగు. పోమ్మ పోమ్మ పక్క.
జరుగు అన్న, ఇక్కడ బండారు మనీషా రాసు.
ఇదేం పేరు?
నాది వచ్చినట్టు చెడిపోయింది.
అనురాధ పి. ఎస్ జ్యోతి. జ్యోతి మనదే మనదే.
కొటేషన్ చదువుతున్నాను. చుట్టాలా ఇద్దరు? అన్నగారు కూర్చొని సంక్రాంతి పండుగ ముగ్గుల పోటీల్లో పాల్గొన్నటువంటి డెబ్బై మంది వరకు పాల్గొనడం జరిగింది.
చదువుదా?
దానిలో డెబ్బై మందికి డెబ్బై మంది అయితే ప్రైజులు రావు. ఒక ఐదుగురిని సెలెక్షన్ చేసినాము. ఈ ఉన్న వాళ్ళందరూ కూడా మీ మీరు ఎవరో కూడా తెలియదు వాళ్ళకు. వాళ్ళందరూ కలిసి ఒక డిసిషన్కి వచ్చిన తర్వాత ఈ ఒక ఇరవై నుంచి ఒక ఐదు దాకా సెలెక్షన్ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు ఇప్పుడు చదువుతున్నాను. ఖుషి ఖుషి ఇంటి పేరు చెప్పు.
ఐదో ప్రైజ్.
ఇంటి పేరు
ఇంటి పేరు ఏంది?
మాదా ఖుషి లేదా? దా దా
ఐదోది
క్లాప్స్ కొట్టాలి.
ప్రైజ్ తీసుకో.
అయ్యాను.
రేఖ రేఖ
ఫోర్తా?
రేఖ
రేఖ పాల్వంచ రేఖ లేరా?
ఫోర్త్ నువ్వురా.
లేరా? తీసుకో. నువ్వు ఆడపిల్ల వారం ముగ్గేసినావరా? నీకు ప్రైజ్ ఏందిరా? ఇది కూడా తీసుకో.
తాండూరు వారి కుటుంబం థర్డ్.
ఏదో పేరు చెప్పింది కదా,
కుటుంబం మొత్తం అది.
తాండూరు వారి నేను పేరు అదే రాసిరు.
రైట్, ఓకే.
ఏదో పేరు చెప్పారు.
మధురవారి అందరు రమ్మను ఉన్న వాళ్ళు.
రా రా రమ్మను మీ మీ టీం అంతా
వీళ్ళ బ్యాచ్ ఎవరు ఉందో అది.
టీం ఉంటే వరి
రమ్మను.
కుటుంబం. S Jyothi. S Jyothi.
Jyothi, Shyamala Jyothi.
పేరు చదువుకుంటే రారు అంటే
నెక్స్ట్ చదువు, నెక్స్ట్ చదువు, చదువుతున్నాడు. శివరాత్రి లలిత. నెక్స్ట్ ఇంకా
ఉంగరాల కవిత.
కట్టేసా కదా.
అంటే అందుకే ఫస్ట్ ప్రైజ్ ఇచ్చిన ఇప్పుడు నాకేమొద్దు
అట్లా కాదు, అట్లా కాదు, నువ్వు కష్టపడ్డానికి ఇచ్చినావు.
అసలు అందులో చూడరు అసలు అది.
రా ఈసారి మేము సెలక్షన్ చేయాలి, వాళ్ళే చేసారు.
మేమే చేసినాం, బాగుందమ్మా.
ఇక్కడ పేర్లు పేర్లు వైద్య ఈ ఐదుగురు తప్పించి వేరే ఈ ఐదు పేర్లు మినాయించి మిగతా పేర్ల వైద్యం వెళ్ళరా.
ఏ మల్లేషు ఇట్లా వాడు.
ఇక్కడ ప్రైజులు రాగా మిగిలిన వారు అందరూ కూడా ప్రైజులు ఇవ్వబడతాయి. ఆ పేరు వైద్య అందరూ దయచేసి రావాల్సింది. పేరు చెప్పు.